మెస్సయ్య నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ షలోమ్ అండి. ఈ మధ్యకాలంలో చాలా తరచుగా అడగబడుతున్న ప్రశ్న ఏంటంటే, దేవుడు మనకు తోడై ఉన్నప్పటికీ కూడా మనకి ఎందుకు ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి? దేవుడు మనకి తోడై ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు కలగడం గల కారణాలు బైబిల్లో కొంతమంది చూద్దాం. బైబిల్లో యోసేపుకి దేవుడు తోడుగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా తన అన్నదమ్ముల ద్వారా అతనికి ఇబ్బందులు తప్పలేదు. హన్నాకి దేవుడు తోడే ఉన్నాడు. అయినప్పటికీ కూడా పెనిన్నా ద్వారా టార్చర్ తప్పలేదు. దావీదుకి దేవుడు తోడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా సౌలు రాజు ద్వారా బాధలు తప్పలేదు. సిలోయమని గోపురం క్రింద పడి చనిపోయిన నీతిమంతులు ఉన్నారు. వాళ్ళకి దేవుడు తోడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళ మరణం చాలా దారుణమైన మరణం వాళ్ళకి సంభవించింది. అదేవిధంగా హేబేలుకి దేవుడు తోడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా తన అన్న ద్వారా చంపబడ్డాడు. నాబోతుకి దేవుడు తోడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా నాబోతు కూడా చంపబడినట్టుగా మనం చూస్తాం. ప్రవక్తలకి దేవుడు తోడుగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా చాలామంది ప్రవక్తలు చాలా రకరకాల ఇబ్బందులకు గురయ్యి చంపబడటం జరిగింది. సౌలు సీలలకు కూడా దేవుడు తోడుగున్నాడు. అయినప్పటికీ కూడా వారు చెరసాలలో వేయబడ్డారు, చాలా ఇబ్బందులకి గురి చేయబడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబుకి దేవుడు తోడుగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా అతను ఖడ్గంతో చంపబడినట్టుగా మనం చూస్తుంటాం. అపోస్తలులకు దేవుడు తోడుగానే ఉన్నాడు. అయినప్పటికీ వారు నరకయాతన పడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే అనేక మంది దైవ సేవకులకి దేవుడు తోడుగా ఉన్నప్పుడు అయినప్పటికీ వాళ్ళు అపహాస్యం చేయబడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే దేవుడు తోడుగున్న అనేక మంది ప్రవక్తలను కొట్టబడ్డారు. అదేవిధంగా మీరు చూస్తుంటే దేవుడు తోడుగున్న అనేక మంది నీతిమంతులకి అన్యాయమే జరిగింది కానీ న్యాయం జరగలేదు. అదేవిధంగా మనం చూస్తుంటే చాలా విషయాలు మనం చూస్తుంటే దేవుని బిడ్డలు చాలా మంచిగా నీట్గా నడుస్తూ ఉంటారు. అయినప్పటికీ వాళ్ళ మీద కుట్రలు జరుగుతూ ఉంటాయి. తర్వాత అబద్ధ సాక్ష్యాలు కూడా వాళ్ళ మీద నడుస్తూ ఉంటాయి. తర్వాత వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, అపహాస్యం చేయబడుతుంటారు. వాళ్ళ పనులన్నింటికి ఆటంకం కలుగుతూనే ఉంటుంది. రోగాలతో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఈ విధంగా ఎగతాళికి గురి అవుతుంటారు. నిక్ నేమ్స్ పెట్టబడుతూ ఉంటాయి. బంధువులు స్నేహితులు కూడా దూరంగా ఉంటారు. అంధకార ఏంటంటే ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుందంటే ఇదంతా కూడా అంధకారమైన అధికారం కనుక సాతాను మన మీద పెత్తనం చేస్తుంటాడు. దేవుడు తోడుగా లేడు, ఇలాంటి పనులు జరుగుతున్నప్పుడు దేవుడు తోడుగా లేడేమో అనిపిస్తుంది. కానీ దేవుడు తోడుగానే ఉంటాడు. దేవుడు తోడుగా ఉన్నప్పటికీ ఈ పనులన్నీ మనకు జరుగుతూనే ఉంటాయి. కనుక ఏవో కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయని తెలుసుకుని వాటిని బట్టి మనకు దేవుడు తోడుగా లేడు అనే అవిశ్వాసానికి రాకుండా విశ్వాసాలకు ఉంటాను జీవించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి అనేకమైన ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు, సమస్యలు అన్నీ వస్తుంటాయి. దేవుడు తోడుగా లేడు అని అంటానికి ఏం లేదు. దేవుడు తోడుగానే ఉంటాడు. అయినప్పటికీ అన్నీ కూడా సమస్యలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ సెలవు.